నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము షట్త్రింశః సర్గః 36వ సర్గ. రావణుడు రాముని అపరాధమును వర్ణించి చెప్పి ఆతని భార్య అయిన సీతను అపహరించుటకు సహాయము చేయుమని మారీచుని కోరుట. మారీచశ్రూయతాం తాత వచనం మమ భాషతః ఆర్తోస్మి మమ చార్తస్య భవాన్ హి పరమాగతిః. ఓ తండ్రి మారీచ, నేను చెప్పుచున్న మాట వినుము. నేను ఆపదలో ఉన్నాను. నేను ఆపదలో ఉన్నప్పుడు నీవే నాకు గతివి గదా. జానీషే త్వం జనస్థానే యథా భ్రాతో ఖరో మమ దూషణశ్చ మహాబాహుః స్వసా శూర్పణఖా చ మే త్రిశిరాశ్చ మహాతేజా రాక్షసః పిశితాశనః అన్యే చ బహవః శూరా లబ్ధలక్షా నిశాచరాః వసంతి మన్నియోగేన రతివాసం చ రాక్షసాః బాధమానా మహారణ్యే మునీన్ వై ధర్మచారిణః. నా సోదరుడైన ఖరుడు, మహాబాహువైన దూషణుడు, నా సోదరి అయిన శూర్పణఖ మనుష్య మాంసమును భుజించు మహాతేజస్శాలి అయిన త్రిశిరస్సు శూరులు, గురి తప్పకుండా ఆయుధములు ప్రయోగించగలవారు అయిన ఇంకా ఎందరో రాక్షసులు మహారణ్యములో ధర్మములు ఆచరించుచున్న మునులను బాధించుచు నా ఆజ్ఞ ప్రకారము జనస్థానములో సుఖముగా నివసించుచున్నారు అను విషయము నీకు తెలియును కదా. చతుర్దశ సహస్రాణి రక్షసాం భీమకర్మణాం శూరాణాం లబ్ధలక్షాణాం ఖరచిత్తానువర్తినాం. భయంకరములైన పనులు చేయువారు, శూరులు, గురితప్పని వాళ్లు, ఖరుని చిత్తమును అనుసరించి ప్రవర్తించువాళ్లు అయిన 14,000 మంది రాక్షసులు అక్కడ ఉన్నారు కదా. తే త్విదానీం జనస్థానే వసమానా మహాబలాః సంగతాః పరమాయత్తా రామేణ సహ సంయుగే నానా ప్రహరణోపేతాః ఖర ప్రముఖ రాక్షసాః.
జనస్థానములో నివసించుచున్న మహాబలుడైన ఆ ఖరుడు మొదలైన రాక్షసులు బాగుగా సన్నద్ధులైన అనేక విధములైన ఆయుధములు ధరించి ఈ మధ్య రామునితో యుద్ధమునకు తలపడిరి. తేన సంజాత రోషేణ రామేణ రణమూర్ధని అనుక్త్వా పరుషం కించిచ్చరైర్వ్యాపారితం ధనుః. కోపించిన ఆ రాముడు యుద్ధాగ్రమునందు ఏమీ పరుషముగా మాటలాడకుండా బాణములను ధనస్సుపై ఆరోపించెను. చతుర్దశ సహస్రాణి రక్షసాముగ్రతేజసాం నిహతాని శరైస్తీక్ష్ణైర్మానుషేణ పదాతినా. మనుష్యమాత్రుడైన ఆ రాముడు పాదచారిగా ఉండి వాడి అయిన బాణముల చేత ఉగ్రమైన తేజస్సుగల 14,000 మంది రాక్షసులను చంపినాడు. ఖరశ్చ నిహతః సంఖ్యే దూషణశ్చ నిపాతితః హతశ్చ త్రిశిరాశ్చాపి నిర్భయా దండకాః కృతాః. రాముడు యుద్ధములో ఖరుణ్ణి, దూషణుణ్ణి, త్రిశిరస్సును చంపి దండకారణ్యమును నిర్భయము చేసినాడు. పిత్రా నిరస్థ క్రుద్ధేన సభార్య క్షీణ జీవితః సహంతా తస్య సైన్యస్య రామః క్షత్రియ పాంసనః. తండ్రి కోపించి భార్యాసహితుడైన ఆ రాముడిని దేశము నుండి వెడలగొట్టినాడు. ఆతని ఆయుర్దాయము క్షీణించినది. క్షత్రియాధముడైన ఆ రాముడు ఆ సైన్యమునంతా చంపివేసినాడు. దుశ్శీలః కర్కశస్తీక్ష్ణో మూర్ఖో లుబ్ధో జితేంద్రియః త్యక్తధర్మో హ్యధర్మాత్మా భూతానామహితే రతః. రాముని స్వభావము చాలా చెడ్డది. అతడు కఠినుడు, తీక్ష్ణమైనవాడు, లుబ్ధుడు, ఇంద్రియ జయము లేనివాడు, ధర్మమును విడచిన అధర్మాత్ముడు, ప్రాణుల కీడును కోరేవాడు. ఏన వైరం వినారణ్యే సత్వమాశ్రిత్య కేవలం కర్ణనాసాపహరణార్భగినీ మే విరూపితా తస్య భార్యాం జనస్థానాత్ సీతాం సురసుతోపమాం ఆనయిష్యామి విక్రమ్య సహాయస్తత్ర మే భవ. రాముడు ఎట్టి వైర కారణము లేకుండగా బలము ఉన్నది కదా అని నా సోదరి అయిన శూర్పణఖ చెవులు ముక్కు ఛేదించి ఆమెను వికృత రూపవతినిగా చేసినాడు. ఆతని భార్య అయిన దేవకన్యతో సమానురాలైన సీతను బలాత్కారముగా జనస్థానము నుండి తీసుకుని రావలెనని అనుకొనుచున్నాను. ఈ కార్యమునందు నీవు నాకు సహాయము చేయవలెను.
త్వయా హ్యహం సహాయేన పార్శ్వస్థేన మహాబలా భ్రాతృభిశ్చ సురాన్ యుద్ధే సమగ్రాన్నాభిచింతయే. తత్సహాయో భవత్వం మే సమర్థో హ్యసి రాక్షసా. ఓ మహాబలవంతుడా, నీవు నా సోదరులు సహాయులుగా నా ప్రక్క నిలచినచో దేవతలందరూ యుద్ధానికి వచ్చినా కూడా లెక్కచేయను. అందుచేత ఓ రాక్షసా మారీచ, నీవు నాకు సహాయము చేయుము, నీవు అందుకు సమర్థుడవు. వీర్యే యుద్ధే చ దర్పే చ నహ్యస్తి సదృశస్తవ ఉపాయజ్ఞో మహాన్ శూరః సర్వమాయా విశారదః. వీర్యమునందుగాని యుద్ధమునందుగాని దర్పమునందుగాని నీకు పోల్చదగిన వారెవ్వరూ లేరు. నీవు చాలా గొప్పవాడవు, ఉపాయములు తెలిసినవాడవు, శూరుడవు, సకల మాయలలో నేర్పు కలవాడవు. ఏతదర్థమిహ ప్రాప్తస్త్వత్సమీపం నిశాచరా శృణు తత్కర్మ సాహాయ్యే యత్కార్యం వచనాన్మమ. ఓ మారీచా, ఇందుకోసమే నేను ఇచటకి నీ దగ్గరకు వచ్చినాను. నా కోరిక ప్రకారము నా సాహాయ్యము కొరకై నీవు చేయవలసిన కార్యమును వినుము. సౌవర్ణస్త్వం మృగో భూత్వా చిత్రో రజత బిందుభిః ఆశ్రమే తస్య రామస్య సీతాయాః ప్రముఖే చరా. నీవు వెండి చుక్కలున్న బంగారు లేడి రూపము ధరించి రాముని ఆశ్రమములో సీత ఎదుట సంచరించుము. త్వాం తు నిస్సంశయం సీతా దృష్ట్వా తు మృగరూపిణం గృహ్యతామితి భర్తారం లక్ష్మణం చాభిధాస్యతి. మృగరూపములో ఉన్న నిన్ను చూడగానే సీత దీనిని పట్టుకొనుడు అని భర్తను లక్ష్మణుణ్ణి తప్పక కోరగలదు. తతస్తయోరపాయేతు శూన్యే సీతాం యథాసుఖం నిరాబాధో హరిష్యామి రాహుశ్చంద్ర ప్రభామివా. ఆ రామ లక్ష్మణులిద్దరూ దూరముగా వెళ్లిపోయిన పిమ్మట ఎట్టి ఆటంకమూ లేకుండా సుఖముగా సీతను రాహువు చంద్రకాంతిని హరించినట్లు హరించెదను. తతః పశ్చాత్ సుఖం రామే భార్యాహరణ కర్షితే విస్రబ్ధం ప్రహరిష్యామి కృతార్థేనాంతరాత్మనా. రాముడు తన భార్య హరింపబడుటచే దుర్బలుడైపోవును. అప్పుడు నేను చరితార్థమైన మనస్సుతో సుఖముగా నిర్భయముగా రాముణ్ణి కొట్టివేయగలను. తస్య రామకథాం శ్రుత్వా మారీచస్య మహాత్మనః శుష్కం సమభవద్వక్త్రం పరితప్తో బభూవః.
రాముని పేరు వినగానే మహాత్ముడైన ఆ మారీచుని ముఖము వాడిపోయెను. అతడు చాలా భయపడిపోయెను. ఓష్ఠౌ పరిలిహన్ శుష్కౌ నేత్రైరనిమిషైరివ మృతభూత ఇవార్తస్తు రావణం సముదైక్షత. ఎండిపోయిన పెదవులు నాకుచూ మరణించిన వాడు వలె దీనుడై రెప్పపాటు లేని చూపులతో రావణుని వైపు చూచెను. సరావణం త్రస్త విషణ్ణచేత మహావనే రామ పరాక్రమజః కృతాంజలిస్తత్వమువాచ వాక్యం హితం చ తస్మై హితమాత్మనశ్చ. మహావనములో రాముని పరాక్రమమును గూర్చి బాగా తెలుసుకొనిన ఆ మారీచుని మనస్సు భయముతో కృంగిపోయెను. అతడు అంజలి ఘటించి ఆ రావణునితో ఆతనికి తనకు కూడా హితమైన వాక్యమును ఇట్లు పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే 36 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.